అయితే మనకు చాలా మంచిది. ఎందుకంటే నెక్స్ట్ ప్రోగ్రామ్ వచ్చేసి ఎన్ఫోర్స్మెంట్ అనేది ఉంటుంది. అంటే కేసులు రాయడం జరుగుతుంది. సో దానివల్ల మళ్ళీ మళ్ళీ మీకే నష్టం. మళ్ళీ మీ లైసెన్స్ ఏదైతే ఉందో అది గూడ్స్ని ట్రావెల్ చేయడానికి ఉన్నది మనకు. అంటే ఏదైతే సరుకులు ఉంటుందో దాన్ని రవాణా చేయడానికి ఈ బండిని వాడాలి. సో అదొకటి. తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్, అంటే డ్రింక్ చేసి వాహనాన్ని నడపడం అనేది కామన్ అయిపోయింది. దాని తర్వాత లైసెన్స్ క్యాన్సిల్ చేస్తున్నారు. దాన్ని అవాయిడ్ చేయండి, దాన్ని అవాయిడ్ చేయండి. మీరు వేరే వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి ఇది చేయనీయకుండా. అంటే ఒక అసోసియేషన్గా ఉన్నారు కాబట్టి అలాంటి డ్రైవర్లు ఎవరైనా ఉన్నా సరే వాళ్ళకి గ గైడెన్స్ ఇవ్వండి మీరు, అలాంటివి చేయకుండా ఉండడానికి. లైసెన్స్ తీసుకోకుండా ఎవరైనా ఉన్నారా?
అందరికీ ఉంది సార్ లైసెన్స్.
అది అది అవాయిడ్ చేయండి, అది అది నిర్మూలించండి. మీరు లైసెన్స్ లేకుండా బండి నడపద్దు. పై లైసెన్స్ ఉంటేనే బండి ఇక్కడ పెట్టాలి, ఓకేనా? సెల్ ఫోన్ డ్రైవింగ్ ఒకటి, ఓ ఈ ప్యాసింజర్లను ఎక్కియడం ఒకటి, డ్రంక్ అండ్ డ్రైవ్ ఒకటి, వీటిని అవాయిడ్ చేయండి మెయిన్గా. ఎందుకంటే మన మనం చేసే తప్పు వల్ల వేరే ఫ్యామిలీ నష్టపోతుంది, అవునా కదా?
అవును.
అంటే అవతలోడి జరిగినా కూడా మనం ఎంతో కొంత పాపం మూట కట్టుకుంటున్నట్టే మనం చేసిన ఒక మిస్టేక్ వల్ల. సో అలాంటి మిస్టేక్లని మనం అవాయిడ్ చేయాలి. మెయిన్గా మీరే, మీరు రెగ్యులర్గా తిరిగే వాళ్ళే. ఈ టూ వీలర్ వాళ్ళు వాళ్ళంటే తక్కువ డిస్టెన్స్, మీరు లాంగ్ డిస్టెన్స్ వెళ్ళే వాళ్ళు కాబట్టి ఖచ్చితంగా ఈ నియమాలను పాటించాలి. ఈ నియమాలను పాటిస్తూ మీ ఫ్యామిలీని, తర్వాత వేరే వాళ్ళ ఫ్యామిలీని కాపాడేసే బాధ్యత కూడా మీ మీదనే ఉంటుంది. సో ఇవన్నీ పాటిస్తారని కోరుకుంటున్నాను. Thank you.
Okay.
Okay, so అందరికీ నమస్కారం. యాక్చువల్గా ఈ మనం ఈరోజు సమావేశమైన ముఖ్య కారణం రోడ్డు భద్రత మాసోత్సవాలు. అంటే ఈ జనవరి ఒకటో తారీఖు నుంచి జనవరి ముప్పై ఒకటి థర్టీ వన్ డేస్ మనం మాసోత్సవాలు చేసుకుంటాం. ఈ రోడ్డు భద్రత మాసోత్సవాలు మెయిన్ ఇంపార్టెంట్ మనకు మనకెందుకంటే సి వేరే వాళ్ళకు టూ వీలర్స్ నడిపేవానికి అది చిన్నపాటి ప్రయాణమే, మనకి ఇది ఈ ఈ రహదారి అనేది మన జీవనదారి, అవునా కాదా?
అవును.
సో దీంట్లో ఎక్కువ భాగం మనది ఉంటుంది కాబట్టి ఈ జీవనదారిని కాపాడేది మన బతుకులు మనం బాగు చేసుకుంటూ వేరే వాళ్ళని కూడా మనం ఎడ్యుకేట్ చేయాలనే ఉద్దేశంతో మీ దగ్గరకు వచ్చినాం మేము. ఇప్పుడు కొత్తగా మీకు తెలుసు కదా, బిఎన్ఎస్ అనే చట్టం వచ్చింది మనకి, ఏంది భారతీయ న్యాయ సంహిత. దాంట్లో యాక్సిడెంట్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక యాక్సిడెంట్ చేసి మనం తప్పించుకొని పారిపోతే B N S one nought six of two అనే చట్టం ఉంది. భారతీయ న్యాయ సంహిత వన్ వంద ఆరు వన్ నాట్ సిక్స్ నూట ఆరవ చట్టం ఒకటిలో అయితే మనం యాక్సిడెంట్ చేస్తే మనకు ఐదేళ్ల శిక్ష మరియు ఫైన్ ఉంది. అదే మనం యాక్సిడెంట్ చేసి పారిపోతే పదేళ్ల జైలు శిక్ష, కఠిన కారాగార శిక్ష ఉంది. అది నిజంగా ప్రూవ్ అవుతుంది కూడా. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడున్న మన ఈ యొక్క టెక్నాలజీని బట్టి యాక్సిడెంట్ చేసి ఎవరైనా పారిపోతే ఈజీగా దొరుకుతారు. సో మనం అసలు జరగకుండా కాపాడుకోవాలి. ఫస్ట్ ఏంటంటే చట్టం కఠినత చాలా ఎక్కువ ఉంది. రెండోది ఏంటంటే ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్లో కేసెస్ చాలా ఎక్కువ అవుతున్నాయి. సో ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే మనం రోడ్డు భద్రత నియమాలు పాటించకపోవడం. అసలు మనం ఖచ్చితంగా రోడ్డు భద్రత నియమాలు పాటిస్తే ప్రమాదాలు జరగవు. ఆ ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే మనం కొంత సమయ పాలన చేయాలి. సమయ పాలన ఏంటంటే ఇప్పుడు ఒక పని ఉంది, ఒక గంట అసలు మ్యాక్సిమం యాక్సిడెంట్ ఎందుకు జరుగుతున్నాయి? మూడు మీరు చెప్పండి ఎందుకు జరుగుతున్నాయి బ్రదర్ యాక్సిడెంట్ ఎక్కువ మీ అవగాహన ప్రకారం?
Drunk and drive sir.
ఒకటి, ఇంకోటి ఉంటుంది
ఇంకోటి ఓవర్ స్పీడు.
స్పీడ్, అవును కదా. మూడోది డెస్ట్రక్షన్ అంటే పరధ్యానం. సో ఈ స్పీడ్ వల్ల ఎక్కువ చాలా ఎక్కువ జరుగుతున్నాయి యాక్చువల్లీ. అంటే డ్రంక్ అండ్ డ్రైవ్ ఓకే, అదైతే మనం కావాలని మానవ తప్పిదం చేస్తున్నాం. ఈ స్పీడ్ అనేది ఎందుకు అవుతుంది? మనం సమయ పాలన పాటించకపోవడం. సరే, ఒక పనికి మనం ముందుగానే ప్లాన్ చేసుకోవాలి, ముందుగా బయలుదేరాలి. ఇప్పుడు ఒక పని మనం పది గంటలకు ఉందనుకో, ఆరు గంటలకు మనం దాని గురించి ప్లాన్ చేసుకోవాలి. పెళ్ళికి పోయినప్పుడు మంచి ఫంక్షన్కో, మన డ్యూటీ ఒకటే కాదు, ప్రతి దగ్గర మన సమయ పాలన చేస్తే మనము తొంభై శాతం ప్రమాదాలను అరికట్టించవచ్చు. ఈ సమయ పాలన లేకపోవడం వల్ల మనం ఏంటంటే ఆతృతగా పోవడం, ఆందోళనగా పోవడము, పరధ్యానంలో ఉండడము. ఇప్పుడు ఏమైతే అక్కడ ఎవరో మీ బావ ఫోన్ చేస్తుంటారు, ఏం బావ రాకపోతే అని చెప్పి వాడు ఫోన్ చేస్తుంటాడు, మీరు ఆ టెన్షన్లో ఉంటారు. ఈ రోడ్డు మీద మీకు మీకు ఆలోచన ఉంటుంది. సో ఇది ఏంది సమయ పాలన సరిగా లేకపోవడం. రెండోది డ్రంక్ అండ్ డ్రైవ్. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే సమయ పాలన, మరి ఫోన్ కూడా, ఫోన్ వాడడం కూడా ఒక సమయ పాలనే. ఎప్పుడు మాట్లాడాలి మనం, మన దాని అవసరం ఎంతవరకు ఉంది, దాన్ని ఇప్పుడు మనము ఖాళీగా కూర్చున్న కాకుండా డ్రైవింగ్ చేస్తూ మాట్లాడడం, అది కూడా మన పొరపాటే. సో ఇవన్నీ మన ప్రమాదాల కారణమవుతున్నాయి. సో ఈ ప్రమాదాలు జరగడం వల్ల ఎంత అనర్థం అనేది మనకు తెలుసు. మనం నిజ జీవితంలో చాలామంది చూస్తున్నాం. మేమైతే రోజు ఆల్మోస్ట్ ఇక్కడ జరిగే యాక్సిడెంట్ అన్నిటికీ మనము అందరి డ్రైవింగ్ లైసెన్స్ సస్పెండ్ చేస్తున్నాం. ఆరు నెలలు డ్రైవింగ్ లైసెన్స్ సస్పెండ్ చేస్తే వాళ్ళ కుటుంబాలు ఎంత బాధపడతాయో మీకు తెలుసు. చేసిన వాడు బాధపడతాడు, వాడేమో సుఖంగా ఉండడు కదా. అది మన పొరపాటు లేకపోయినా అయినా కానీ నీ వెహికల్ని ఇప్పుడు టూ వీలర్ పోయి మన వెహికల్ గుద్దింపు మనకే చెప్తారు. సో మీకు నష్టము, తన కుటుంబానికి తీరని లోటు, మనకేం జరిగినా మన కుటుంబానికి తీరని లోటు. సో ఇవన్నీ జరగడానికి కారణం మెయిన్ మనకు తెలుసు. ఒకటి ఏంటంటే మనం డ్రింక్ అండ్ డ్రైవ్ చేయకూడదు, మొబైల్స్ వాడకూడదు, సమయం పాలన పాటించాలి. స్పీడు, ఓవర్లోడ్ కూడా మన వెహికల్లో మీరు ఏంది లాభాలు ఏమొచ్చాయి, చిన్న చిన్నవే కదా మన, అది కూడా ఉన్న కొద్ది కూడా ఓవర్ ఓవర్లోడ్ మీరు ఆపాలని మేము కోరుకుంటున్నాం. అండ్ మెయిన్ మీరు అన్ని పేపర్స్, ఫిట్నెస్, ఇన్సూరెన్స్, లైసెన్స్ ఇవన్నీ ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. ఇవి లేకపోవడం కూడా ప్రమాదానికి కారణం. అయితే ఏంటంటే ఒక పేపర్ లేనప్పుడు నీకు భయం ఉంటుంది, ఒక ఆందోళన ఉంటుంది, ఎవరైనా పోలీసు వాళ్ళు ఆపుతారా, ఒక ట్రాఫిక్ ఆపుతారా, ఒక ఆర్టీఓ ఆపుతారా అని ఒక భయం ఉంటుంది కదా మనకు. సో ఆ భయం లేకుండా ఉండాలంటే మనం ఖచ్చితంగా పేపర్లు అన్ని మెయింటైన్ చేయండి. ఇప్పుడు సార్ చెప్పినట్టుగా మీరు ఒక మీ యూనియన్లో ఒక సిస్టమ్ పెట్టుకోండి, ఒక రిజిస్టర్ మెయింటైన్ చేయండి. మీరు దాంట్లో ఫిట్నెస్, ఇన్సూరెన్స్, డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళు కూడా మీరు రానియకండి. మీరు అలా మెయింటైన్ చేయండి. మీరు చేస్తే మీకు సిస్టమేటిక్గా అన్ని పేపర్లు ఉన్న వాళ్ళు ఇక్కడ ఉండాలంటే మీకు కరెక్ట్ ఉంటుంది. మీరు ఒక యూనియన్ ఉండొచ్చు, మీరు వేరే వాళ్లకు మార్గదర్శకంగా ఉంటారు. సో ఖచ్చితంగా మీరు అన్ని పత్రాలు మెయింటైన్ చేయండి. పత్రాలు లే ఉన్నప్పుడు మీరు ధైర్యంగా వెళ్తారు. నేను ఆపినా కానీ సార్ ఎందుకు ఆపారని మీరు నన్ను క్వశ్చన్ చేసే స్థాయి ఉంటుంది మీకు. అదే పేపర్ లేదనుకో మీరు భయపడతారు, మీలో ఒక భయం ఉంటే ఒక ఆందోళన ఉంటుంది. సో అది కూడా ప్రమాదానికి కారణం కావచ్చు.
సో స్పీడ్ను తగ్గించండి, సమయపాలన పాటించండి, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకండి. అండ్ ఇదే ఎడ్యుకేషన్ మీరు రోజు మనం రోడ్ మీద ఉంటాం, మీరు ఎన్నో యాక్సిడెంట్లు చేస్తాం. ఓకే, మీరు ఎప్పుడైనా యాక్సిడెంట్ చూసినప్పుడు ఇప్పుడు మనకి గౌరవ న్యాయస్థానం ఏం చెప్పిందో మీకు తెలుసు. ఒకరైనా యాక్సిడెంట్ అయితే వాళ్ళకి సాయం చేయండి, ఏం మనకు పోయేది ఏం లేదు. వేరే వాళ్ళు ఎవరైనా చేస్తే మీరు ఖచ్చితంగా ఆగి సాయం చేయండి.